చూసిండ్రు కదా వ్యవసాయం చేసేటోళ్ళు ఎంత తిప్పల పడుతున్నారో, కాళ్ళు మొక్కుతున్నారంటే వాళ్ళు ఏ తీర్ల గోస పడుతున్నారో కదా. మరి ఆఫీసర్లు ఏం చేయాలి? వాళ్ళ తానికి పోయి తిప్పలేందో అరుచుకోవాలి, ఒడ్లు కొనాలి. కానీ ఆవు చేన్ల మేస్తే దూడ ఒడ్డుకు మేస్తుందా? దూడ సూతం నడి చేన్లకు పోతుంది. సర్కారు పెద్ద మనిషి సీఎం సారు ఏం చేస్తాడో ఆఫీసర్లు సూతం అదే చేస్తున్నారు అన్నట్టు. వాళ్ళు ఏం చేసిండ్రు అనుకుంటున్నారా? ఇగో చూడుండ్రి.
అబ్బర కొడుక, పెద్ద పెద్ద సీసాలే పెట్టిర్రు కదా. ఎవరిదైనా పెద్ద ఆఫీసర్ ఇంట్లో పెండ్లిగిన అవుతున్నది అనుకుంటున్నారా? అట్లా అనుకుంటే మీరు మందుల కాలేసినట్టే. ఎందుకంటే ఇది పెండ్లి కాదు, పేరంటం కాదు, సర్కార్ ఆఫీసర్లు చేసుకుంటున్న దావతి. మన ఎంపీ ఓట్లు అయినాయి కదా మన తానా, ఓట్ల కోసం ఊరూరుకు ఆఫీసర్లు వచ్చిర్రు కదా. అట్లనే జనగామ జిల్లాల సుతం వచ్చిండ్రు. మాపటీలు ఓట్లు అయిపోయినాక మిషన్లు అప్పచెప్పి పోతారు కదా. ఇగో ఆడ ఇట్లా సుక్క ముక్కతోని మస్తు దావత్ పెట్టిండ్రు. ఏది తాగేటోళ్ళకి అది పోసిర్రు. బయట అగ్గోసగ్గకు దొరికే మందు కాదుల్లో, మంచి రేటు మీద ఉన్న మందే పట్టుకొచ్చి పోసిరట. ఇక మందులకు సోడాలు, చల్లటి నీళ్లు, ఐసుగడ్డలు, ఇక అంచుకు నంజుకుంటందుకు మటను, చికెన్ ముక్కలు, చేపలు, రొయ్యలు, ఇక తింటందుకు ఏది కావాలంటే అది హోటళ్ళల్లా దొరికేటి అన్ని ఇక్కడ తయారు చేసి పెట్టిర్రట. వచ్చినోళ్ళు మస్తుగా తాగి తిని పానేసుకొని పోయి పండుకున్నారట. ఓట్లేయించుకుంటందుకు వచ్చిన వాళ్ళను అర్సుకునుడు మీద పెట్టిన మనసు మా మీద ఎందుకు పెడతలేరని వ్యవసాయం చేసేటోళ్ళు పబ్లిక్ అడుగుతున్నారు. పండించిన ఓట్లు వానలు తడిసి మేము తిప్పలు పడుతుంటే మీరు మందుల మునిగి తేలుతారా అని మస్తు గరమవుతున్నారు పబ్లిక్. మేము ఎండకు వానకు చస్తుంటే మీరు సంబరాలు చేసుకుంటారా అని పొట్టు పొట్టు తిడుతున్నారు పో.